9లో ఎలక్షన్ ముందర తండ్రి గారు నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారు అప్పుడు ఒక మేజర్ పంచాయతీ, కానీ ఇంటింటికి వెళ్ళటం జరిగిందని విన్నా. నేను అప్పుడు ఎలక్షన్లో పాల్గొనలేదు. తర్వాత వచ్చి రెగ్యులర్ ఎలక్షన్ కానీ ఇంటింటికి తిరగటం జరిగిందని విన్నా. 2004లో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత, అమ్మ మంత్రి అయిన తర్వాత ఒక సంవత్సరం కాలంలో మున్సిపాలిటీ అవటం, విస్తీర్ణం పెరగటం, 25 వార్డుల్లో ఇప్పటి జనాభా లెక్కల ప్రకారం 53,000, 13,000 చిల్లర హౌస్ హోల్డ్స్ ఉన్నాయి. మొదలుపెట్టిన రోజు నుంచి వెంకటగిరి మేల్కొలుపు పేరుతో ప్రతిరోజు ఉదయం ఇంటింటికి వెళ్ళి ప్రజలతో మమేకమవటం, ఉన్నా తెలుసుకోవటం, మంచి జరిగితే సంతోషపడటం, కానీ జరగాల్సినవి ఏమి అనేది ముఖ్యంగా నోట్ చేసుకొని ఒక కార్యాచరణ రూపొందించుకొని ఏ విధంగా ముందుకు పోవాలి, మన ఈ వెంకటగిరిని నలుగురు మెచ్చుకునేలా మన ఊరు ప్రజలే కాదు బయట నుంచి కూడా వచ్చి ఇక్కడే సెటిల్ అవుదాం అనే ఉద్దేశంతో ఆ విధమైన రూపకల్పన చేయాల, అలాంటి ఆలోచన రావాల. దీర్ఘకాలిక సదుపాయాలు పెద్దలు చేశారు. ఎడ్యుకేషన్ పరంగా నాకు తెలిసి చిన్నపిల్లలు 1వ తరగతి నుంచి 12th వరకు చాలా బాగుంది. వెంకటగిరి ల్యాకింగ్ ఎక్కడ అంటే డిగ్రీ. అలాగే ఆహ్లాదకరమైన వాతావరణం, 25 వార్డులకి 42, 57 శ్మశానాలు,
52.
52 శ్మశానాలు ఉన్నాయి. కానీ పార్కులు లేవు. 25 కూడా ఒక్కొక్క వార్డుకి ఒక వీలైనంత వరకు గవర్నమెంట్ భూమిని కబ్జా కాకుండా పార్క్గా మార్చుకోవడం, అందరికీ ఉపయోగపడేలా కొత్తగా వస్తున్న జగనన్న కాలనీ ఎదురుగా, టిడ్కో ఇల్లు ఎదురుగా 110 ఎకరాల్లో ఫారెస్ట్ భూమిని నగరవనంగా మార్చబోతున్నాం. ఇలాంటి దీర్ఘకాలిక ప్రణాళికలు అంటే ఉపయోగపడేది, నాలుగు కాలాలు చెప్పుకునేది, నలుగురికి ఉపయోగపడేలాగా ఉన్న పనులు చేయాలనేదే పెద్దల నుంచి నేను నేర్చుకుంది. రేపు రాబోయేది వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం. ఇక్కడ నాకు వచ్చిన ఆదరణ చూసి పెద్దలు జనార్దన్ రెడ్డి గారు కానీ, రాజలక్ష్మి గారు కానీ వారు చేసిన మంచి పనులు ఒక టౌన్లోనే కాకుండా ఈ నియోజకవర్గంలో ఇప్పుడే చెప్పినట్టు మొత్తం 76,000 ఇళ్ళు గడపలు దొక్కిన 100కి 100% గెలిచేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీయే. అనుకున్నవన్నీ ప్రణాళికబద్ధంగా డెవలప్మెంట్ వర్క్స్ అనేది నడచి కాదు, పరిగెత్తిస్తా. ఇది వెంకటగిరి నియోజకవర్గ వాసులకి నేను ఇచ్చే మాట. ఆలోచనలు ఆల్రెడీ ఉన్నాయి, కార్యరూపంలో దాల్చడం జరిగింది. దీనికి ఉదాహరణే పోలేరమ్మ జాతర. అడిగిన వెంటనే దాన్ని రాష్ట్ర పండుగ చేసినందుకు జగన్మోహన్ రెడ్డి గారికి మరొకసారి ధన్యవాదాలు తెలుపుతూ, మా కౌన్సిలర్స్ అందరినీ కోరిన ఒక్కొక్క రోజు ఒక్కొక్క గుడిలో పూజలు చేస్తా పోండి, 25 రోజులు 25 వార్డుల్లో చేస్తే దాని లోపల జీవో తీసుకువస్తాను. 21వ రోజుకే వచ్చేసింది జీవో. నా నిబద్ధతకు నిదర్శనం అని నేను అన్నాను. పైన మాట ఇచ్చిన తర్వాత దానికి కట్టుబడి ఉన్న జగన్మోహన్ రెడ్డి గారి నిబద్ధత. అభివృద్ధి చేయాలంటే మనసు పెట్టి చేస్తే డెఫినెట్గా జరుగుతుంది. నిన్న ప్రెస్ మీట్లో కూడా చెప్పాం, ఇదివరకు ఇంకా వెంకటగిరి ఎమ్మెల్యే అభివృద్ధి చేద్దామంటే అడ్డంకులు పెట్టారు కాబట్టి పార్టీ వదిలానని నిన్న చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. అభివృద్ధి ఆలోచనే లేదు, అరాచకాలకి దారి తీశారు. ఇది వరకు తెలియని కొత్త మార్గాలు కనిపెట్టారు.
అది వరకు ఉన్న కురుగండ్ల రామకృష్ణ గారు ఆయన శక్తి కొద్దీ చేశారు. అభివృద్ధి అంటే ఏంటో చూపించింది జనార్దన్ రెడ్డి గారు, రాజలక్ష్మి గారు. సంస్థానాధీశులు రాజావారు ఏళ్ల తరబడి నుంచి ప్రజలు మేరుకోరే పనులు చేసుకుంటూ వచ్చారు. వారి హయాంలో కూడా అవినీతికి మాత్రమే, ప్రజలకు ఏ విధంగా మేలు చేయాలనే ఉద్దేశంతోనే ఎమ్మెల్యే పదవి వచ్చినా అది చాలా చిన్న పదవి వారికి అయినా కూడా ప్రజలు శ్రేయస్ కోరే వారికి మంచి చేశారు. ప్రజలందరూ గుర్తించారు. వెంకటగిరి ప్రజలందరికీ తెలుసు. మాయ మాటలు ఇంకా చెల్లుబాటు కావు ఇక్కడ వెంకటగిరిలో అనే స్పష్టత ఇచ్చారు. దానికి అనుగుణంగానే రాబో ఎలక్షన్లు ఇక్కడే కాదు, మొన్న మన దగ్గర నుంచి మిత్రులు అంబేద్కర్ స్టాచ్యూకి పోయారు విజయవాడకి. రాష్ట్ర నలుమూల నుంచి వచ్చిన వారితో కలిసి మాట్లాడుకున్నారు. పక్క జిల్లాల్లో ఎలా ఉంది అని తెలుసుకున్నారు. Why not 175 అనే నినాదంతో తప్పుగా తీరుతుంది, 175కి 175 వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుస్తుంది అనే నమ్మకంతో తిరిగి వచ్చారు. తిరిగి వచ్చి మాకు చెప్పారు. అదే చంద్రబాబు గారు ఇక్కడ వెంకటగిరిలో తిరుపతి జిల్లా సభ నిర్వహించారు. దాని గురించి మరలా మాట్లాడాల్సిన అవసరం కూడా లేదు. ఈ 25 వార్డుల్లో టౌన్లో తిరుగుతున్నప్పుడు మా 25 మంది కౌన్సిలర్సు, ఇక్కడ లీడర్స్ అందరూ సహకరించినందుకు వారందరికీ ధన్యవాదాలు. సహకారం ఎందుకంటే కొంచెం వెనక ఉండమంట, ముందరుంటూ ఉంటారు కాబట్టి నేను పోయి కలవాలి వాలంటీర్తో కానీ సచివాలయం సిబ్బందితో కానీ. అందుకని మిగతా వాళ్ళు కొంచెం దానికి అందరికీ సహకరించినందుకు 24 వార్డుల్లో మా కౌన్సిలర్స్ నాకు బాగానే మేపారు, అలవాటు చేశారు ఉదయం టిఫిన్ అనేది. అందుకని ఈరోజు వారందరితో కలిపి ఇంట్లో విందు ఆరగించడం సంతోషకరమైన వార్త. ఇది ఇక్కడితో ఆగదు. వెంకటగిరి మేలుకొలుపు అనేది కొనసాగుతుంది. ఇది ఆరంభమే, ఇది ముగింపు కాదు. ఈ 13,000 ఇళ్ళు తిరిగి తెలుసుకున్న విషయాల్ని కార్యాచరణ రూపంలో పెట్టడమే తదుపరి కార్యక్రమం. అందుకని అసలు కార్యక్రమం ఇక్కడి నుంచి మొదలవుతుంది. దీనికి మా వారందరూ 100కి 100% సహకరిస్తారు. అందరికీ ధన్యవాదాలు.